Hello everyone, welcome to B1 News. బహుళజాతి సంస్థలు తయారు చేసే చాక్లెట్ డ్రింక్ మిశ్రమాల బ్రాండ్లపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వివిధ వర్గాల నుంచి వస్తోన్న ఫిర్యాదులు, ప్రజల విజ్ఞప్తుల నేపథ్యంలో పలు తయారీ కంపెనీల వెబ్సైట్లు, ఇతర మాధ్యమాలలో పలు చాక్లెట్ మాల్ట్ డ్రింక్ ఉత్పత్తులపై హెల్త్ డ్రింక్ అనే పదాన్ని తొలగించాలని కేంద్రం ఆయా సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. ఇటీవలే వీటిపై కేంద్రానికి ఫిర్యాదులు రావటం పెరిగిపోయింది. పైగా చాక్లెట్ మాల్ట్ డ్రింక్ మిశ్రమాలను హెల్త్ డ్రింక్ అని ఎలా పిలుస్తారని కొంతమంది నేరుగా కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు లేఖలు రాశారు. దీంతో ఆ శాఖ స్పందించాల్సి వచ్చింది. ఫలితంగా పై విధంగా ఈ కామర్స్ కంపెనీలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. కేంద్రం ఆదేశాలు జారీ చేసిన వాటిల్లో క్యాడ్బరీ కంపెనీకి చెందిన bournvita ఉత్పత్తి కూడా ఉంది. National Commissioner for Protection of Child Rights, బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చట్టం 2005 సెక్షన్ 3, సిఆర్పిసి చట్టం 2005లోని సెక్షన్ 14 కింద ఎంక్వైరీ జరిగిన తర్వాత బోర్నవిటాలో చక్కెర స్థాయిలు అధికంగా ఉన్నాయని తేలింది. ఇది ఆమోదించిన పరిమితి కంటే ఎక్కువగా ఉందని ఎన్సీపీసీఆర్ చేసిన పరిశోధనలో తేలింది. ఇది పిల్లల ఆరోగ్యానికి సంబంధించి కావటంతో కేంద్రం ఈ కీలక ఉత్తర్వులు తెరపైకి తీసుకొచ్చింది. షుగర్ స్థాయి ఎక్కువగా ఉంటే అది పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుందని, అందువల్లే కంపెనీలకు ఆ స్థాయిలో ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చిందని కేంద్రం ప్రకటించింది. కేవలం చాక్లెట్ మాల్ట్ డ్రింక్ మిశ్రమాలు మాత్రమే కాకుండా నిబంధనలు పాటించడంలో, భద్రతా ప్రమాణాలు అమలు చేయడంలో విఫలమైన పవర్ సప్లిమెంట్లను సైతం హెల్త్ డ్రింక్గా విక్రయాలు జరుపుతోన్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలని ఎన్సీపీసీఆర్, భారత ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీ ఎఫ్ఎస్ఎస్ఏఐని ఆదేశించింది. అంతేకాదు, దేశంలోని ఆహార చట్టాలను అనుసరించి ఇకపై హెల్త్ డ్రింక్ అనే పేరును కంపెనీలు వాడకూడదు. హెల్త్ డ్రింక్ పేరుతో అమ్మకాలు సాగించకూడదు. ఒకవేళ అలా చేస్తే కంపెనీలపై కేంద్రం చర్యలు తీసుకుంటుంది. డైరీ, మాల్ట్ ఆధారిత ఉత్పత్తుల ఆధారంగా తయారు చేసిన పానీయాలను హెల్త్ డ్రింక్స్గా పేర్కొనటం, వాటిపై లేబుల్స్ ఏర్పాటు చేయడాన్ని కేంద్రం తప్పుపట్టింది. అలాంటి వాటిని విక్రయించకూడదని కంపెనీలకు ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఇక గతంలోనూ కేంద్రం మ్యాగీ సంస్థ తయారు చేసే నూడిల్స్ విషయంలోనూ ఇలానే వ్యవహరించింది. ఆ తర్వాత ఆ కంపెనీ తన తీరు మార్చుకోవటం, ఉత్పత్తుల్లో ప్రమాదకరమైన అవశేషాలను తొలగించడంతో అమ్మకాలను తిరిగి ప్రారంభించింది. ఇప్పుడు bournvita కూడా కేంద్ర నిబంధనలకు అనుగుణంగా తన ఉత్పత్తులను తయారు చేయాల్సిన అవసరం ఉందని మార్కెట్ రంగ నిపుణులు పేర్కొంటున్నారు.